Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే ragi bun dosa అండి. మార్నింగ్ టైం ఏం Breakfast వండాలో తెలియనప్పుడు, ఇంట్లో ఏ పిండి లేనప్పుడు ఈ విధంగా చకచక రాగి పిండితో ఈ హెల్దీ సాఫ్ట్ రాగి బన్ దోశల్ని ట్రై చేసి చూడండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పదండి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా బౌల్లోకి ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు వరకు పెరుగుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు నీళ్ళని పోసుకొని ఇప్పుడు దీన్ని ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టేసి దీన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, ఇది చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. జార్లోకి వేసుకొని దీన్ని మనం మెత్తగా దోశపిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి వేసేసుకుందామండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండి అనేది ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడి జీలకర్ర కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఒక మూడు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని వేయించాలండి. ఉల్లిపాయని మరీ ఎక్కువగా వేయించాల్సిన పని లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటు వేయిస్తే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగిందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పిండిలోకి ఒక హాఫ్ కప్పు తరిగిన క్యారెట్ తురుమును వేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కల్లాగైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడు వేయించుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇవన్నీ బాగా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం లాస్ట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. మీరు వంట సోడా ప్లేస్లో ఈనోనైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం బందోసల్ని వేసుకుందాం. ఇందుకోసం ఈ విధంగా పోపు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ఈ విధంగా కొద్దిగా గ్రీస్ చేసుకోవాలండి ప్యాన్కి. ఇప్పుడు ఒక రెండు గరిటెల వరకు పిండిని వేసుకోవాలి. మూత పెట్టేసి దీన్ని లో ఫ్లేమ్లోనే మనం ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత చూడండి, ఇది ఒక వైపు నుంచి చక్కగా కాలిందండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇంకొక వైపుకి తిప్పుకోవాలి.
ఇంకొక వైపు మనం ఎక్కువగా కాల్చుకోవాల్సిన పని లేదండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత చూడండి, ఇంకొక వైపు కూడా ఇది చక్కగా కాలిందండి. ఈ విధంగా మనం రెండు వైపులా దీన్ని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే ప్రాసెస్లో అన్ని బందోసల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ బందోసల్ని మనం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అప్పుడే ఇవి లోపల నుంచి కూడా చక్కగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవడం వల్ల ఏమవుతాయంటే ఇవి పైనుంచి కలర్ వచ్చేసి లోపల అనేది సరిగ్గా ఉడకవు. కాబట్టి ఈ విధంగా లో ఫ్లేమ్లోనే చక్కగా రెండు వైపులు కూడా కాల్చుకొని తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం అన్ని బందోసల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఇన్స్టెంట్ రాగి బందోసలు అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి, రెండు వైపుల నుంచి కూడా చక్కగా కాలాయండి. అలాగే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. అలాగే లోపల వరకు కూడా చూడండి చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి తినటానికి కూడా. మీరు కూడా అప్పటికప్పుడు ఈ విధంగా ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండే ఈ రాగి బన్ దోశల్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.